జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. జూన్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ బహుళ అమావాస్య. ఈరోజు చాలా విశేషమైన రోజు. పంచగ్రహ కూటమి మరియు శని జయంతి ఉన్నందున ద్వాదశ రాశులందరూ కూడాను ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. రేపు అందరూ ద్వాదశ ద్వాదశ రాశులందరూ కూడా ఉదయాన్నే లేచి ఇంట్లో దీపారాధన చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అక్కడ చుట్టూ నవగ్రహ మంత్రం చదువుతూ ఏడు ప్రదక్షిణలు సవ్యంగాను రెండు ప్రదక్షిణలు అపసవ్యంగా తిరిగి తొమ్మిది ప్రదక్షిణలు కంప్లీట్ చేసుకున్న తర్వాత శని భగవాను దగ్గరికి వచ్చి శనికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేసి నల్లవత్తితోటి దీపారాధన చేసిన దీపారాధన చేసి ఒక మేకును మీ పైనుంచి ఇట్లా మూడు సార్లు తిప్పి ఆ దీపంలో పెట్టండి. అన్నము నువ్వుల ముద్ద కలిపినటువంటి ఒక ముద్దను శని భగవానునికి నివేదనగా నైవేద్యంగా నివేదించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతాంతం తం నమామి శనేశ్వరం ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ శని చుట్టూ ఒక పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. మీకు గోచార రీత్యా మీకున్నటువంటి శని దోషాలు, ఏలిననాటి శని, అర్ధాష్టమ శని, ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఆ శని భగవానుని అనుగ్రహం పొందుతారు. ఈ విధంగా ద్వాదశ రాశులు అందరూ కూడాను ఈ ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వైశాఖ బహుళ అమావాస్య కలిసి రావడం వల్ల మీకు పితృదోషాలున్న వాళ్ళు ఎవరైనా కూడా మీ పితృదేవతల ఫోటోలు కానీ వాటిని ఇంట్లో ఉంటే వాటిని రేపు మంచి కడగండి, ఫోటో బొట్టు పెట్టండి, ఓ పూలదండేయండి, కనీసం పండ్లైనా నివేదనగా నైవేద్యంగా నివేదించండి. మీ పితృదేవతలు తృప్తి చెంది మిమ్మల్ని మీ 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 వంశాన్ని మంచిగా దీవిస్తారు. ఇంత మంచి సద్వి మంచి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Sridhar Sathpadi అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.